కూటమి ప్రభుత్వంలో కీలక పాత్రధారి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒక కీలక విషయంలో సర్దుకుపోయారనే చర్చ కాపు సామాజిక వర్గంలో జోరుగా సాగుతోంది. వాస్తవానికి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు పవన్ కళ్యాణ్ ఎంతో ఉత్సాహం చూపించారు. బీజేపీని కలుపుకొచ్చారు. చంద్రబాబును ప్రమోట్ చేయడంలోనూ, ఆయన జైల్లో ఉన్నప్పుడు నేరుగా వెళ్లి మద్దతు ఇవ్వడంలోనూ చాలా ఉత్సాహం ప్రదర్శించారు. మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దెదింపి కూటమి ప్రభుత్వం ఏర్పడింది. పవన్ కళ్యాణ్ చంద్రబాబును సీనియర్ నాయకుడని, ఆయనను తాను అనుసరిస్తానని పదే పదే చెబుతున్న విషయం తెలిసిందే. దీనిపై జనసేనలో అంతర్గతంగా ఒక చర్చ అయితే నడుస్తోంది. చంద్రబాబును అనుసరించినట్లయితే పార్టీని విలీనం చేయడమే ఉత్తమమని కొందరు అంటుంటే, చంద్రబాబును అనుసరించినట్లయితే ఇక ఎప్పటికీ మనం అధికారంలోకి రాలేమని, ముఖ్యమంత్రిగా అధికారం దక్కించుకోవడం కష్టమని మరికొందరు నాయకులు అభిప్రాయపడుతున్నారు. ఈ విషయం ఇలా ఉంటే పవన్ కళ్యాణ్ చేసిన ఒక ప్రతిపాదనను చంద్రబాబు పక్కన పెట్టారనేది ఇప్పుడు మరో ఆసక్తికర విషయం. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనూ అదేవిధంగా janasena నాయకులలోనూ ఈ విషయం చర్చనీయాంశంగా మారింది. మధ్యాహ్న భోజన పథకానికి రాష్ట్ర ప్రభుత్వం డొక్కా సీతమ్మ పేరు పెట్టిన విషయం తెలిసిందే. అయితే వాస్తవానికి అన్నా క్యాంటీన్ల స్థానంలో డొక్కా సీతమ్మ అన్నా క్యాంటీన్లు అన్న పేరును పవన్ కళ్యాణ్ ప్రతిపాదించారని, దీనికి nara lokesh అడ్డుపడ్డారని janasena వర్గాలు చెబుతున్నాయి. అన్నా క్యాంటీన్ అనేది 2014 నుండి 2019 మధ్య తీసుకువచ్చిన ప్రతిష్టాత్మక కార్యక్రమం అని, దీనిలో మరొకరి పేరు పెట్టేందుకు వీలు లేదని ఆయన చెప్పడంతో పాటు ఇదే సమయంలో ప్రభుత్వ పాఠశాలల్లో చిన్నారులకు మధ్యాహ్నం పెట్టే భోజనానికి డొక్కా సీతమ్మ పేరును పెట్టుకోవచ్చని సూచించారని చెబుతున్నారు. దీనికి పవన్ కళ్యాణ్ సర్దుకుపోయారనేది ఇప్పుడు janasena కాపు సామాజిక వర్గంలో జరుగుతున్న చర్చ. ఈ నేపథ్యంలో తూర్పు గోదావరి జిల్లాలో ఏర్పాటు చేసిన 4-5 అన్నా క్యాంటీన్లకు డొక్కా సీతమ్మ పేరు పెట్టడం ఇప్పుడు ఆసక్తిగా మారింది. అయితే ఇవి ప్రభుత్వ పరంగా ఏర్పాటు చేసినవి కాదని, janasena పార్టీ తరపున ఏర్పాటు చేసినవని ఆ పార్టీ నాయకులు చెబుతున్నారు. ఆగస్టు 15న జెండా వందనం కార్యక్రమంలో పాల్గొన్న పవన్ కళ్యాణ్ అనంతరం డొక్కా సీతమ్మ క్యాంటీన్ ను ప్రారంభించారు. ఈ విషయం వెలుగులోకి రాకపోవడం ఇక్కడ చిత్రంగా ఉంది. ప్రధాన మీడియా ఏది కూడా ఈ క్యాంటీన్ కు వార్తలు ఇవ్వలేదు, కనీసం ప్రస్తావించను కూడా లేదు. అంటే ఇది janasena నాయకులు చెబుతున్నట్టు వారు సొంతంగా ఏర్పాటు చేసుకున్న క్యాంటీన్లుగానే భావించాలి. ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసిన క్యాంటీన్లకు భారీ ఎత్తున ప్రచారం జరిగింది. chandrababu naidu వెళ్లారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రులు కూడా పాల్గొన్నారు. కానీ డొక్కా సీతమ్మ పేరుతో తూర్పు గోదావరి జిల్లాలో ఏర్పాటు చేసిన 4 నుండి 5 క్యాంటీన్లకు మాత్రం ఎలాంటి ప్రచారం రాలేదు. దీన్ని బట్టి janasena అధినేత పవన్ కళ్యాణ్ సర్దుకుపోతున్నారని janasena నాయకులు చెబుతున్నారు. అయితే ఇది ఒక మంచి పరిణామం అవునా కాదా అనేది వారు ప్రస్తావించకపోయినా ఒక విధమైన చర్చ అయితే నడుస్తోంది. చివరికి ఇది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి.